రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుంచి కూడాను ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుంటూ ఉన్నారు మన andhrapradesh. మనం ఏదో మూల దాడులు జరిగాయని చెప్పేసి మన వార్తలు చూస్తూ ఉన్నాం. అప్పట్లో అంటే కూటమి ప్రభుత్వం గెలిచిన కొత్తలో అయితే బాగా ఎక్కువగా ఉండే దాడులు. సో రోజు రోజు అలాగా కాలం పోయే కొలిది కొంచెం కొంచెం తగ్గుముఖం పట్టాయి. దానివల్ల అయితే కొంచెం ప్రశాంతంగా ఉన్నారు ప్రజలు అనుకునే పరిస్థితుల్లో మళ్ళీ ఒక నెల క్రితం నుంచి మళ్ళీ కూడా మళ్ళీ ఈ దాడులు హత్యలు బాగా ఎక్కువైపోయాయి. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే గుడివాడలోని టీడీపీ నేతలపైన హత్యాయత్నం జరిగింది. ముగ్గురు మీద అయితే హత్యాయత్నం జరిగింది. ముగ్గురు కూడాను విషమ పరిస్థితులు ఉన్నారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. సో అది కూడా చేసింది ఎవరంటే వైసీపీ వర్గీయులే వాళ్ళ మీద అటాక్ చేశారని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. క్లియర్ కట్గా చెప్తాను, అసలు అది ఎలా జరిగిందో క్లియర్ కట్గా చెప్తాను. గుడివాడలోని వెల్లమెన్ అని చెప్పేసి ఒక గ్రామం ఉంది. వెల్లమెన్ అనే ఏరియాలోని ఎవరైతే ఈ టీడీపీ వాళ్ళు అదేవిధంగా వాళ్ళ యొక్క ప్రత్యర్థులు ఉన్నారో వాళ్ళు ఈ న్యూ ఇయర్ వేడుకలు సందర్భంగా కొన్ని పార్టీలు నిర్వహించుకున్నారు, సెలబ్రేషన్ చేసుకున్నారు. సెలబ్రేషన్ చేసుకున్న తరుణంలోనే వాళ్ళకి వాళ్ళు వ్యత్యాసాలు అంతకు ముందు నుంచే ఉన్నాయన్నమాట. వాళ్ళకి వాళ్ళకి ఏదో విభేదాలు సంబంధించిన విభేదాలు ఉన్నాయి. అంటే వాళ్ళకి పొలానికి సంబంధించిన విభేదాలు, అదేవిధంగా వాళ్ళ కులానికి సంబంధించిన విభేదాలు అంతకు ముందు నుంచే వాళ్ళు వాళ్ళకి మనస్పర్ధలు ఎక్కువగా ఉన్నాయి. ఈ మనస్పర్ధలు ఎక్కువగా ఉండడం వల్ల ఏదైతే సెలబ్రేషన్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నారో ఆ సమయంలోని వీళ్ళకి వాళ్ళకి మాట మాట పెరగడంతో ఒకరి మీద ఒకరైతే దాడులు పాల్పడ్డారు. సో దీంట్లోని టీడీపీ ఎవరైతే నేతలు ఉన్నారో టీడీపీ నేతలు ముగ్గురు కూడాను తీవ్రంగా గాయాలయ్యాయి. హుటాహుటిన తీసుకెళ్లి హాస్పిటల్లోని జాయిన్ చేశారు. సో ఇప్పుడు దాన్ని చాలా పెద్ద దుమారం చేస్తున్నారు కొంతమంది. దాన్ని దుమారం చేస్తూ ఎవరైతే ప్రత్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా జైల్లో పెట్టేస్తాం, ఇది ఇదంతా కూడా వైసీపీ చేసిన ఈ వైసీపీ వాళ్ళు చేసిన చేయించిన పనే ఇదంతా కూడాను, టీడీపీ నేతల మీద దాడి చేయించని చెప్పేసి అటువైపు నుంచి అయితే వినిపిస్తున్న మాటలు. సో దీని మీద మరి గుడివాడకి సంబంధించిన ఎవరైతే వైసీపీ కీలక నేతలు ఉన్నారో ఆ కీలక నేతలు స్పందించకపోతే హండ్రెడ్ పర్సెంటేజ్ ఆ గుడివాడ వైసీపీ కీలక నేతలు మెడకే చుట్టుకుంటుంది ఈ విషయం. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళది, టీడీపీ ప్రభుత్వం, అది కూటమి కూటమి ప్రభుత్వం కాబట్టి కూటమి ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంటేజ్ వదలదు. అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, ఎందుకంటే ఇటువంటి విషయాల్లో చాలా సీరియస్గా ఉన్నారు వాళ్ళు. సో అందుకని ఇప్పుడే వైసీపీ ఎవరైతే కీలకమైన నేతలు ఉన్నారో వాళ్ళు మీడియా మీడియా ముందుకు వచ్చి అసలు ఆ వ్యక్తులు ఎవరు, ఈ వ్యక్తులు ఎవరు, వాళ్ళకి వీళ్ళకి ఏంటి ముందు నుంచి ఉన్న మనస్పర్ధలు ఏంటి అనే విషయాలన్నీ కూడా బయటికి చెప్పి క్లారిటీగా చెప్తే మాత్రం కొంచెం ప్రజలు కూడా తెలుస్తుంది అన్నమాట. ఇది చేసింది వైసీపీ కాదు, వాళ్ళకి వాళ్ళు ఏదో మనస్పర్ధలు ఉండడం వల్ల వాళ్ళిద్దరు ఇరు వర్గాలు కూడా దాడులు చేసుకుని వాళ్ళకి వాళ్ళు కొట్టుకున్నారు, నరుక్కున్నారు అని చెప్పేసి ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. లేని పక్షంలోనే ప్రజలు ఏమనుకుంటారు, కరెక్టే గుడివాడలోని వైసీపీ వాళ్ళే వాళ్ళని అటాక్ చేశారని చెప్పేసి ప్రజలు అనుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే వైసీపీ మీద వ్యతిరేకత పెరుగుద్ది మాట. అందుకని హండ్రెడ్ పర్సెంటేజ్ ఈ వైసీపీకి సంబంధించిన ముఖ్యమైన నేతలు వచ్చి స్పష్టత ఇవ్వాలి. సో ఈ మధ్యకాలంలో ఎక్కువగా కనిపించే వ్యక్తి ఎవరంటే వైసీపీలోని పేర్ని నాని గారు అయితే కనిపిస్తూ ఉంటారు. ఏదైనా ఒక విషయం జరిగిందంటే పేర్ని నాని గారు మీడియా ముందుకు వచ్చి క్లారిటీగా చెప్తారు, ఆ వ్యక్తి మావాడు కాదు, ఆ వ్యక్తి మావాడు కాకపోయినా కానీ మావాడు అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు, అసలు ఆ వ్యక్తికి మా వ్యక్తికి సంబంధమే లేదు అని చెప్పి ఆయన ఏదో ఒకటి క్లారిటీగా అయితే ప్రజలకి కొంచెం అర్థమయ్యేలాగా చెప్తూ ఉంటాడు. సో అదే విధంగా గుడివాడలో చెప్పకపోతే మాత్రం హండ్రెడ్ పర్సెంటేజ్ వైసీపీకి నష్టమే. గుడివాడలో ఎవరైతే కొడాలి నాని ఉన్నారో కొడాలి నాని గారు దీని మీద స్పందించకపోతే మరి గుడివాడ యొక్క నియోజకవర్గం మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలోని టీడీపీ ఎత్తుకుపోద్ది హండ్రెడ్ పర్సెంటేజ్, దీంట్లో అసలు డౌటే లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి తీవ్రమైన ప్రమాదమే ఇది. ఎందుకంటే దాడులు జరుగుతున్నాయి, అది కూడా టీడీపీ వాళ్ళ మీద జరుగుతున్నాయని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. మరి ఇటువంటి తరుణంలోని వైసీపీ వాళ్ళు క్లారిటీ ఇవ్వకపోతే ఏమవుద్ది? వైసీపీ వాళ్ళ యొక్క ప్రభుత్వం లేకపోయినా కానీ దాడులు చేస్తున్నారు, వాళ్ళది అంతా కూడా గోండాయిజ రాజకీయం, దాదాగిరి చేస్తారు. వాళ్ళ ప్రభు వాళ్ళ పార్టీ వస్తే కనుక మళ్ళీ గోండా రాజకీయం పెరిగిపోతుంది, శాంతి భద్రతలకి ఎక్కువ అగంతం కలుగుతుందని చెప్పేసి విపరీతమైన ప్రసారం జరుగుతుందన్నమాట. ఆ అన్నిట్లు కూడా అడ్డుకట్ట వేయాలంటే కనుక గుడివాడ నుంచి ఎవరైతే కొడాలి నాని గారు ఉన్నారో కొడాలి నాని గారు వచ్చి స్పష్టత ఇవ్వకపోతే కనుక హండ్రెడ్ పర్సెంటేజ్ ప్రజల్లో అయితే వ్యతిరేకత వెళ్ళిపోతుంది వైసీపీ మీద. సో మీకు ఏమనిపిస్తుంది? అసలు గుడివాడలోని టీడీపీ వాళ్ళ మీద అటాక్ చేసింది వైసీపీ వాళ్ళేనా, లేక ఈ కూటమి ప్రభుత్వమే కావాలని ప్రచారం చేస్తుందా వైసీపీ వాళ్ళు వీళ్ళ మీద అటాక్ చేసిందని? మీకు ఏది నేను నిజమనిపిస్తుందో దాన్ని అయితే కామెంట్ చేస్తానని కోరుకుంటున్నా. అదేవిధంగా మీకు నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంతమందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నా. Thank for watching friends.